కదిరిపోయే శుభవార్త. మందుబాబులు కదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. మందుబాబులకు పండుగ, అర్ధరాత్రి వరకు wines open. మందుబాబులకు ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది. 2 రోజుల పాటు మద్యం దుకాణాలను 12 గంటల వరకు తెరిచి ఉంచనున్నట్లు అధికారిక ప్రకటన అయితే చేసింది. ఇటు telangana అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా మద్యం దుకాణాలు ఓపెన్ చేసుకోవచ్చని తెలిపింది. సో ఇవాళ రేపు 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని మద్యం షాపులు అర్ధరాత్రి 12 గంటల వరకు పనిచేస్తాయని తెలిపింది. బార్లు, క్లబ్లు పర్మిషన్తో జరిగే ఈవెంట్లో కూడా 1 గంట వరకు మద్యం విక్రయాలకు పర్మిషన్ ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా చేసింది. దీంతో మందుబాబులకు పండగ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఒక ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కాదు, telangana ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు కూడా, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మందుబాబులకు అయితే శుభవార్త అయితే చెప్పారు. సో వీరైతే పండగ చేసుకోవచ్చు. 1 గంట వరకు షాపులు అయితే ఉంటాయన్నమాట. మొత్తం మీద ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. న్యూ ఇయర్ కానుకగా ఇచ్చారన్నమాట గిఫ్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.